నేను మంచోడో కాదని నీకు తెలుసు, తెలీదు. ఓకే, నువ్వు మేము తిడుతున్నాం కదా ఎవరిని, లోకేష్ గారిని, ఎవరిని, చంద్రబాబు గారిని. మేము తిట్టలే ఇప్పుడు, నిజమే. అవన్నీ అయిన తర్వాత నేను వీడియో చెప్తున్నా, కంక్లూడ్ డైరెక్ట్గా వస్తున్నా, మీకు కొన్ని తెలుసు కాబట్టి, అండర్స్టాండింగ్ కాబట్టి. అరే నువ్వు బిఆర్ నాయుడు తీసుకురా, ఇక్కడ ఇండియా మొత్తం లైవ్ పెట్టు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా తీసుకురా, నారా చంద్రబాబుని తీసుకురా. నన్ను విడిగా కొట్టడం దేనికి, కాళ్ళేరు కొట్టడం చంపడం దేనికి, నేనే చచ్చిపోతా. నువ్వు అంత అందరూ నీకు నీకు పాపం, నువ్వు మళ్ళీ అనవసరం నీ చేతి రక్తం ఎందుకు కట్టుకుంటున్నా, నేనే ఆత్మహత్య చేసుకుంటా కదా, ఉండు. వాడు రమ్మను. నువ్వు అంటున్నావు కదా చంద్రబాబు నాయుడు గ్రేట్ మ్యాన్, అవినీతిపరుడు కాదు, నిజాయితీపరుడు, చాలా గొప్పవాడు. నారా లోకేష్ కాదు, నిజాయితీపరుడు. కానీ పవన్ కళ్యాణ్ తెగతిట్టాడు ఇద్దరిని, ఇద్దరు అవినీతి పరులని. అది కూడా వదిలేద్దాం, అబద్ధం చెప్పాడు అనుకుందాం. పవన్ కళ్యాణ్ అబద్ధం చెప్పాడు, పవన్ కళ్యాణ్ వదిలే ఈ పాత్ర నీకు లేదు పో. వాళ్ళని నన్ను కూడా పిలువు. ఇప్పుడు తిట్టడం కొట్టడం ఎందుకు అందరినీ? గొప్ప ఛాన్స్ ఇస్తున్నా మీకు. అరే కుక్క, టీవీ ఫైవ్ కుక్క, నీకు బాగా ఛాన్స్ ఇస్తున్నా, ఫస్ట్ ఛాన్స్. నువ్వు బాబు, ఆ బాబుని కొడుకుని తీసుకురా, నేను వస్తా. నేను ఒక పది క్వశ్చన్స్ లైవ్లో నార్కోటిక్ టెస్ట్ పెడదాం. నారా చంద్రబాబు నాయుడు ఎలాంటి ఏం చేశాడో అవన్నీ నేను చెప్తా, క్వశ్చన్లు వేస్తా. పది కొడుకు ముగ్గురే, మూడే. ఈ మూడు నార్కో టెస్ట్ పెట్టాడు. పెడితే ఆయన నిజాయితీ పరుల్లాగా బయటకు వస్తే, వాళ్ళ అబ్బాయి నిజాయితీ పరుల్లాగా బయటకు వస్తే, పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా అవినీతి పరుడు కాదు, రూపాయలు లంచం తీసుకోలేదు, ఎప్పుడు వెన్నుపోటు పడవలేదు, ఎవరికి రాంగ్ రూట్లో ఎలక్షన్లో గెలవలేదు, ఎప్పుడు ఎమ్మెల్యేలు గెలవ గెలవని డబ్బులు తీసుకొని ఎమ్మెల్యేని వేరే పార్టీ వాళ్ళని మా పార్టీలో పెట్టుకోలేదు. ఇవన్నీ వస్తే నేను అదే లైవ్లో ఆత్మహత్య చేసుకోకపోతే నేను ఒక అమ్మ అబ్బకు పుట్టినట్టు కాదు. నేను మీ మీ చంద్రబాబు నాయుడే, మీరే అనుకో, మీ చంద్రబాబు నాయుడు మీ కడిగిన ముత్యంలాగా నార్కో టెస్ట్లో వస్తే హానెస్ట్ ఫెలో, నిజాయితీపరుడు నరేంద్ర మోడీ లాగా అని ఆ నార్కో టెస్ట్లో వస్తే అక్కడే ఐదు నిమిషాల్లో వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకొని ఆత్మహత్యని చేసుకోకపోతే, అక్కడ మీరు చేపించుకోకపోతే ఆప ఆత్మహత్య ఆపారనుకో, వీరి ఇంటికి వెళ్ళేస్తే ఆత్మహత్య చేసుకుంటా తల్లి సాక్షిగా, లేకపోతే నేను అమ్మ అబ్బకు పుట్టినట్టు. నువ్వు రే నువ్వు ఒక అమ్మ అబ్బకు పుట్టి ఉంటే అది తీసుకురా. దానివల్ల ఏమవుద్ది, ఆ తర్వాత రేపు నేను చచ్చిపోతాను, నువ్వు చంపక్కర్లేదుగా, నేను చచ్చిపోతాను. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు కొడుకు ప్రపంచం తెలుస్తారు, హానెస్ట్ ఫెలోస్ అని. అప్పుడు ఇంకెందుకురా, ఇంట్లో కూర్చొని గెలుస్తారు, అంత ఈజీ కదా, చాలా బ్రహ్మాండం. Are you ready?
Are you ready? I'm ready. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఆత్మహత్య చేసుకోకపోతే చేసుకోకపోతే నేను ఒక అమ్మ అబ్బకు పుట్టినట్టు. నువ్వు కనుక వాళ్ళని తీసుకురాకపోతే, ఎందుకంటే నువ్వు నన్ను తిట్టావు కాబట్టి. అంటే నీకు నీకు నమ్మకం నీకు నమ్మకం కదరా, నీకు బిఆర్ నాయుడికి ఉత్తముడు, బాబు ఉత్తముడు, బాబు కొడుకు ఉత్తముడు. నువ్వు నార్కో టెస్ట్ పెట్టి పెట్టించో తప్పే ఉంది, పెట్టించో. చెప్పుతో నేనే కొట్టుకొని నేనే చచ్చిపోతాను రా. ఇంకా మంచి అప్పుడు అట నేనే చంద్రబాబుకి జై, లోకేష్ బాబు జై, ఇక జగన్ జగన్ గెలిపించక్కర్లేదు, ఈ ఉత్తములు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి, వాళ్ళే గెలిపించండి అని చెప్పి మరీ చచ్చిపోతాను రా. ఇంకా ఎంకరేజ్మెంట్ కూడా మీకు. మనం మనం ఎంత బాగుంది. వస్తావా? నీకు జీలో దమ్ముంటే రారా. ఆడు కూర్చొని కుక్క కుక్క వాగుడు ఒకటం కదరా, ఎవడో రాసుకొచ్చింది తీసుకొని.